వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా. ఎందుకు రాజీనామా చేస్తున్నాడు జగన్ అంటే, కడప ఎంపీగా పోటీ చేసే ఆలోచనలో అవినా అవినాష్ రెడ్డి ఎంపీగా ఉన్నాడు కాబట్టి ఆయన రాజీనామా చేయించి జగన్ ఇవాళ అక్కడ ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉంది. ఎమ్మెల్యేగా తన సతీమణిని కానీ తన అమ్మను విజయమ్మను కానీ పులివెందుల్లో ఎమ్మెల్యేగా కొంత పోటీ చేసే అవకాశం ఉందనే చర్చ వాదన గత రెండు రోజుల నుంచి వినిపిస్తోంది. అది ఇవాళ వైఎస్ జయంతి సందర్భంగా నేడు ప్రకటన చేసే అవకాశం ఉందట. ఆయన ఇప్పటికే పులివెందుల్లో ఉన్నారు. సో ఎందుకు ఈ దిశగా అడుగులు పడుతున్నాయి జగన్ కనుక మనం ప్రయత్నం చదివే ప్రయత్నం చేస్తే, సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయం చూసినటువంటి వైఎస్సీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేస్తున్నారా? ఇది నేను యాక్చువల్గా మనం టూ డేస్ బ్యాక్ నేను కూడా ఒక వీడియో చేశాను హ్యాష్ ట్యాగ్లో, సేమ్ ఇదే వార్త. అది ఇవాళ ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి పరిస్థితి. అంటే రెండు రోజుల ముందే hashtagu చెప్పింది, అది ఇవాళ ఆంధ్రజ్యోతిలో వచ్చింది. సో ఏంటి అంటే కేవలం పదకొండు స్థానాలకే మాత్రమే పరిమితమైనటువంటి నేపథ్యంలో విపక్ష హోదా కూడా దక్కకపోవడంతో సీఎం Chandrababu ను ఎదిరించి నిలవలేని ఆయన ఓ నిర్ణయానికి వచ్చారా అంటే అవునని అంటున్నారు పరిశీలకులు. ఈ క్రమంలో పులివెందుల ఎమ్మెల్యే స్థానానికి జగన్ రాజీనామా చేస్తారని, అదేవిధంగా తన సోదరుడు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డితో కూడా రాజీనామా చేయిస్తారని ప్రచారం జరుగుతోంది. ఆ వెంటనే కడప ఎంపీ స్థానానికి జరిగే ఉప ఎన్నికల్లో జగన్ పోటీ చేస్తారని, పులివెందుల స్థానానికి జరిగే ఉప ఎన్నికల్లో తమ మాతృమూర్తి విజయలక్ష్మి లేదా సతీమణి వైఎస్ భారతమ్మను రంగంలో దింపుతారని కూడా కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం ఊపందుకుంది. అదే సమయంలో భారతికి వైసీపీ రాష్ట్ర పగ్గాలు అప్పగించి తను ఢిల్లీకి పరిమితమయ్యేలా కూడా జగన్ ప్లాన్ చేస్తున్నట్టు ఈ ప్రచారం చాటి చెప్తోంది. ఎంపీగా ఉంటే తన పైన ఉన్నటువంటి నమోదైన అక్రమాస్తుల కేసులను మేనేజ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుందని కూడా ఆయన తలపిస్తున్నట్లుగా సోషల్ మీడియా భావిస్తోంది. అదే సమయంలో ఢిల్లీ రాజకీయాల్లో కూడా కీలకం కావచ్చు అనేది ఆయన ఆలోచనగా ఉన్నట్టు చెప్తున్నారు. సోమవారం జరగనున్నటువంటి దివంగత ముఖ్యమంత్రి తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని కడపలో ఉన్నటువంటి ఇడుపులపాయలో ఉన్నటువంటి వైఎస్ సమాధి వద్ద జగన్ నివాళులు అర్పించనున్నారు. ఈ సందర్భంగా ఆయన తన రాజీనామా ప్రకటన చేసే అవకాశం ఉందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. సో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాల్లో విజయం దక్కించుకున్నటువంటి వైసీపీ తాజా ఎన్నికల్లో నేలమట్టమైంది. దీంతో జగన్కు ఇప్పుడు ఎటూ పాలుపోలేని పరిస్థితిలో ఏర్పడింది. పైగా అసెంబ్లీలో పదకొండు స్థానాలే ఉండటంతో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కేలా లేదు. దీంతో జగన్ కేవలం సాధారణ ఎమ్మెల్యేగానే మిగిలిపోతున్నారు. జగన్ స్వభావాన్ని బట్టి చూస్తే ఈ స్థితి జీర్ణించుకునే అవకాశం ఆయనకు లేదని ఆయన సన్నిహిత వర్గాలు చెప్తున్నాయి. దీంతో ఎమ్మెల్యేగా తప్పుకోవడమే మంచిదనే భావనలో ఆయన ఉన్నట్టుగా వైసీపీ వర్గాలు భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ ప్రచారాన్ని సీనియర్లు కొందరు ఖండిస్తున్నారు. అయితే పులివెందుల ఎమ్మెల్యే స్థానానికి రాజీనామా చేసిన అనంతరం కడప ఎంపీగా జగన్ ఉప ఎన్నికల్లో పోటీ చేసేందుకు మానసికంగా సిద్ధమైనట్లు తెలుస్తుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో జోరుగా జరుగుతున్నటువంటి ప్రచారాన్ని గమనిస్తే ఎంపీగా గెలిచిన తర్వాత ఢిల్లీలో ఉంటూ అక్కడ వైసీపీ రాజకీయాలు చక్కబెట్టే దిశగా జగన్ ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ముఖ్యంగా తనపైన ఉన్నటువంటి అక్రమాస్తుల కేసును ఢిల్లీ స్థాయిలో మేనేజ్ చేసుకునే అవకాశం ఉంటుందని కూడా ఆయన భావిస్తున్నాడు. పార్టీ వర్గాల్లో చర్చ దిశగా సాగుతోంది. ఒకవేళ వైఎస్ జయంతి సందర్భంగా కాకపోయినా వచ్చే రెండు మూడు మాసాల్లో అయినా కూడా జగన్ తాను అనుకున్నది చేస్తారని ఆయన సన్నిహితులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఆయన సన్నిహితులతో చర్చలు జరుపుతున్నారు, అభిప్రాయాలు సేకరిస్తున్నాడు. ఖచ్చితంగా ఢిల్లీలో ఉంటే మేనేజ్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ అసెంబ్లీలోకి వెళ్ళి Chandrababu ని అట్లాగా అంత భారీ మెజారిటీ వచ్చినటువంటి కూటమిని ఎదుర్కొనే శక్తి జగన్కు లేక ఢిల్లీకి వెళ్ళిపోతే అన్నీ మేనేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ అసెంబ్లీలో వాళ్ళ తల్లి విజయమ్మను ఉంచితే కనుక మహిళ పట్ల ఎక్కువ అభ్యంతరం కానీ ఎక్కువ వ్యాఖ్యలు కానీ చేసే అవకాశాలు ఉండవు. మహిళ కాబట్టి కొంత సున్నితంగానే మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి కొంత ఒక స్ట్రాటజికల్ మూవ్ జగన్ తీసుకునే అవకాశం ఉందంటున్నారు. చూద్దాం ఏం జరగబోతుంది అనేది కూడా.